Hi friends, ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీకు ఒక చిన్న స్టోరీ చెప్పబోతున్నాను. ఇది విన్న తర్వాత మీరు చాలా ఆశ్చర్యంలో మునిగిపోతారు. ఒక జిల్లా అత్యున్నత అధికారి అయిన DM పూజా శర్మ తల్లి చాలా సాదాసీదా దుస్తుల్లో ఒక పేద మహిళల ప్రభుత్వ బ్యాంకు నుంచి డబ్బులు విత్డ్రా చేసుకునేందుకు వెళ్తే అక్కడున్న బ్యాంకు అధికారులంతా ఆ మహిళను ఒక పేదింటి మహిళగా అనుకుని అవమానిస్తారు. కానీ వారికి తెలియని విషయం ఏంటంటే ఆ మహిళ జిల్లాలోనే అత్యున్నత అధికారి అయిన DM మేడం తల్లి అని. అక్కడున్న వారెవ్వరికీ తెలియని విషయం. ఆమె ఎవరో పేద మహిళ అని అందరూ అనుకున్నారు. కానీ అసలు ఆమె ఆ బ్యాంకుకి ఏం పని మీద వచ్చింది అనే విషయం ఎవరికీ తెలియదు. అప్పుడు అదే సమయంలో ఆమె నెమ్మదిగా బ్యాంకులోని కౌంటర్ వైపు నడుచుకుంటూ వెళ్తుంది. ఆ కౌంటర్ వద్ద రోషిణి అనే అమ్మాయి కూర్చుని ఉంది. ఆ ముసలావిడ రోషిణితో, అమ్మ, నేను బ్యాంకు నుండి డబ్బు విత్డ్రా చేసుకోవాలి, కాస్త చూడవా అని అడిగింది. ఇదిగో చెక్ అని ఇస్తూ ఉండగా అసలు అదేంటో కూడా చూడకుండా రోహిణి ఆ మహిళతో, బ్యాంకుకు రావడానికి నీకెంత ధైర్యం, ఈ బ్యాంకు నీలాంటి వాళ్ల కోసం కాదు అంది. ఈ బ్యాంకుకి ఎవరెవరు వస్తారో తెలుసా? పెద్ద పెద్ద డబ్బున్న వాళ్ళు వస్తూ ఉంటారు. ఇక్కడంతా పెద్ద మనుషుల ఖాతాలుంటాయి. నీలాంటి వాళ్లకు ఈ బ్యాంకులో రావడానికి హక్కు లేదు అని చెప్పింది. అయితే ఆమె మాత్రం రోషిణితో, అమ్మా, ముందు ఈ చెక్ చూడు, నేను 5 లక్షల నగదు విత్డ్రా చెయ్యాలి అని చెప్పింది. అది విన్న తర్వాత ఒక్కసారిగా రోషిణికి మైండ్ పాడైపోయింది. మేడం, ఇక్కడ జోకులు వెయ్యొద్దు. అంత పెద్ద మొత్తంలో డబ్బు మీ అకౌంట్లో ఉంటుందని జోక్ చేస్తున్నారా? మీరు వెళ్ళి మీ పని చూసుకోండి అని అవహేళనగా మాట్లాడింది. అదే సమయంలో బ్యాంక్ మేనేజర్ తన క్యాబిన్ నుంచి బయటకు తొంగి చూసి, ఇంత శబ్దం ఎవరు చేస్తున్నారక్కడ అని అడిగాడు. రోషిణి వెంటనే ఆ పేద మహిళ గురించి చెప్పింది. సార్, ఆమె ఏదో డబ్బు తీసుకోవాలనుకుంటుంది అని చెప్పింది. ఇక్కడి నుంచి వెళ్ళిపోమ్మంటే వెళ్ళడం లేదు అని కూడా చెప్పింది. వెంటనే ఆ బ్యాంకు మేనేజర్ కోపంగా బయటకొచ్చి ఏమీ అడగకుండా ఆ వృద్ధురాల్ని గట్టిగా చెంపదెబ్బ కొట్టాడు. చెంపదెబ్బ ఎంత బలంగా ఉందంటే ఆ మహిళ పాపం నేలపై పడిపోయింది. ఆ తర్వాత మేనేజర్ సెక్యూరిటీ గార్డ్ని గట్టిగా పిలిచాడు. మీరిక్కడ అసలు ఏం చేస్తున్నారు? ఇలాంటి వాళ్లను ఎందుకు లోపలికి రానిస్తున్నారు? ముందు ఈవిడ్ని ఇక్కడి నుంచి బయటకు లాగేయండి అని అరిచాడు. వెంటనే ఆ సిబ్బంది ఆవిడ్ని బలవంతంగా బయటకు నెట్టేశారు. అక్కడే ఉన్న కస్టమర్లు, సిబ్బంది అంతా నిశ్శబ్దంగా చూస్తున్నారు తప్ప ఏమీ చేయడం లేదు. ఆ మహిళ జిల్లా మేజిస్ట్రేట్ పూజా శర్మ తల్లి అని అక్కడ ఉన్న ఎవ్వరికీ తెలియదు. ఈ సీన్ మొత్తం బ్యాంక్ సీసీటీవీ కెమెరాలో రికార్డయింది. ఇంటికి చేరుకున్న తర్వాత ఆ మహిళ ఏడుస్తూ తన కూతురు DM పూజా శర్మకు ఫోన్ చేసి బ్యాంకులో తనను ఎలా అవమానించారో, ఎలా బయటకు తోసేశారో మొత్తం కథ చెబుతుంది.
ఈ మాట వినగానే పూజకు విపరీతమైన కోపం వచ్చింది. అమ్మా, రేపు నేనొస్తాను, ఇద్దరం వెళ్ళి ఆ బ్యాంకులో డబ్బు డ్రా చేద్దాం అని తల్లితో చెప్పింది. తల్లితో కలిసి బ్యాంకుకు వెళ్లేందుకు సిద్ధమైంది పూజ. సరిగ్గా ఉదయం 10 గంటలకు తల్లి కూతుళ్ళు బ్యాంకుకు వచ్చారు. బయటకు వస్తారు. ఉదయం 10 గంటలైనా సరే ఆ బ్యాంకు తలుపులు తెరుచుకోవడం లేదు. పూజ ఆ బ్యాంకు డోరు దగ్గరే కూర్చుని వెయిట్ చేస్తోంది. కొన్ని నిమిషాల తర్వాత బ్యాంకు డోరు తెరిచారు. తెరవగానే ఇద్దరూ లోపలికి ప్రవేశించారు. ఇద్దరూ తమ వేషధారణలో చాలా సింపుల్గా కనిపిస్తున్నారు. నెమ్మదిగా ఆ బ్యాంకుకి కస్టమర్లు రాసాగారు. అలా కొద్దిసేపటికే ఆ బ్యాంకు జనాలతో నిండిపోయింది. అయితే ఆ బ్యాంకు ఉద్యోగులు, కస్టమర్స్ మాత్రం వాళ్ళని సాధారణ గ్రామీణ మహిళలుగా అనుకున్నారు. అయితే ఆమె పూజా శర్మ అని ఎవ్వరికీ తెలియదు. ఆ జిల్లా DM నెమ్మదిగా ఆ కౌంటర్ దగ్గరకు వెళ్ళింది. అక్కడ రోషిణి కూర్చుని ఉంది. పూజ వినయంగా ఆమెతో, మేడం, మేము బ్యాంకు నుంచి డబ్బు విత్డ్రా చేయాలి, నేను మా అమ్మకు మందులు తీసుకోవాలి, కాబట్టి కొంచెం చూడండి అని అడిగింది. రోషిణి వాళ్ళని పైనుంచి కింది వరకు చూసి, బహుశా మీరు తప్పు బ్యాంకుకొచ్చుంటారు అంది వ్యంగ్యంగా. ఈ బ్రాంచ్ హై ప్రొఫైల్ క్లయింట్లతో మాత్రమే డీల్ చేస్తుంది, మీలాంటి వాళ్లతో మాత్రం కాదు అంది. పూజా శర్మ చిరునవ్వు నవ్వి, ఒకసారి చెక్ చేయండి మేడం, మీరన్నట్టుగా ఇందులో ఆ డీటెయిల్స్ కనబడకపోతే వెళ్ళిపోతాం అంది. రోషిణి అయిష్టంగానే ఆ కవర్ తీసుకుని కొంచెం సమయం పడుతుందని చెప్పి వెయిటింగ్ హాల్లో కూర్చోమని చెప్పింది. పూజ ఒక మూలన ఖాళీగా ఉన్న కుర్చీలో తల్లితో పాటు అక్కడ కూర్చుంది. తల్లికి నీళ్లు ఇచ్చి మౌనంగా కూర్చుంది. బ్యాంకులో ఉన్నవారు వాళ్లనే చూస్తున్నారు. సాధారణంగా ధనవంతులైన వ్యాపారవేత్తలు, అధికారులు, పలుకుబడి కలిగిన వ్యక్తులు ఆ బ్యాంకుకు వస్తూ ఉన్నారు. ఖరీదైన కార్లు, మెరిసే దుస్తుల్లో ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో సాధారణ దుస్తుల్లో ఉండడం వలన పూజ, ఆమె తల్లి అందరికీ వింతగా కనిపిస్తూ ఉన్నారు. చుట్టూ ఉన్నవాళ్లు వీళ్ల గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు. అసలు వీరు ఏ ఊరు నుంచి వచ్చారు, ఇక్కడ ఏం పని వీళ్ళకి అని మాట్లాడుకుంటున్నారు. పూజ వాళ్ల మాటలు వింటూనే ఉంది, కానీ అలా మౌనంగా ఉండిపోయింది. ఆమె తల్లికి కొంచెం అసౌకర్యంగా అనిపించినా కూతురి సంయమనం చూసి తనను తాను కంట్రోల్ చేసుకోగలిగింది. కాసేపటికి పూజ రోషిణి దగ్గరకు వెళ్ళి, మీరు బిజీగా ఉంటే దయచేసి నన్ను మేనేజర్ దగ్గరకు తీసుకువెళ్ళండి, నేను మాట్లాడుకుంటాను అని చెప్పింది. రోషిణి చిరాకు పడి ఫోన్ తీసి మేనేజర్ క్యాబిన్కి కాల్ చేసింది. సార్, ఒక మహిళ వచ్చింది, ఆవిడ మిమ్మల్ని కలవాలి అంటుంది, నేను పంపించనా అని అడిగింది. మేనేజర్ పైనుంచి చూశాడు. అసాధారణ మహిళ తన తల్లితో కలిసి అక్కడే కూర్చుని ఉంది. ఆమె అస్సలు ఆఫీసర్లా కనిపించలేదు. వెంటనే మేనేజర్, పనికి మాలిన వాళ్ల కోసం నాకు సమయం లేదు అన్నాడు. కూర్చుని వెయిట్ చేయమని చెప్పండి అని చెప్పి ఫోన్ పెట్టేశాడు. రోషిణి వాళ్లతో, మీరు వెయిటింగ్ హాల్లో కూర్చోండి, సార్ కాసేపట్లో ఫ్రీ అయిపోతారు అంది. పూజ ఏమీ మాట్లాడకుండా అమ్మ చెయ్యి పట్టుకుని అక్కడే కూర్చుంది. అలా చాలాసేపు గడిచింది. కానీ ఆ మేనేజర్ మాత్రం వచ్చేలా కనిపించలేదు. నెమ్మదిగా పూజ ఆమె తల్లి చేతిని పట్టుకుని, అమ్మా, వీళ్ళు పట్టించుకోవడం లేదనిపిస్తోంది అని చెప్పింది.
ఇప్పుడు నేను వెళ్ళి మాట్లాడాల్సిన సమయం వచ్చింది. ఆమె మెల్లిగా లేచి నెమ్మదిగా ఆ మేనేజర్ క్యాబిన్ వైపు నడిచింది. ఆమె రావడం చూసి ఆ మేనేజర్ కొంచెం కంగారు పడ్డాడు. వెంటనే ఆ మేనేజర్ బయటకొచ్చి, చెప్పండి, మీ పనేంటి అడిగాడు. పూజ మేనేజర్కు ఒక కవర్ ఇచ్చింది. నేను డబ్బు విత్డ్రా చేయాలి, మా అమ్మకు మందులు కొనాలి అని చెప్పింది. ఆ మేనేజర్ కోపంతో, మేడం, ఈ బ్యాంకులో హై ప్రొఫైల్ అకౌంట్స్ మాత్రమే ఉంటాయి. మీ అకౌంట్లో డబ్బులు ఎందుకుంటాయి? లేనప్పుడు డబ్బులు ఎలా డ్రా చేస్తారు అని విసుక్కుంటూ అన్నాడు. ఆ మాటకు పూజకు కోపం వచ్చినా ప్రశాంతంగా ఆ మేనేజర్తో, మీరు ముందు నేను చెప్పిన పని చేయండి అంది. అప్పుడు ఆ మేనేజర్ ఆమెతో, మీలాంటి వాళ్లకు అసలు ఈ బ్యాంకులోకి అనుమతి లేదు. అలాంటిది మీరు ఎవరిని అడిగి లోపలికొచ్చారు? వచ్చిందే కాక మా టైంని వేస్ట్ చేపిస్తున్నారు. మీరు మర్యాదగా ఆ కవర్ అక్కడ పడేసి వెళ్ళిపోండి అని చెప్పాడు. ఆమె ఏమీ మాట్లాడకుండా ఆ కవర్ని అక్కడే టేబుల్ మీద పెట్టి, సరే నేనిప్పుడు వెళ్ళిపోతున్నాను, కానీ ఒక రిక్వెస్ట్ అంది చిన్న గొంతుతో. ఆ కవర్లో ఏ సమాచారం ఉన్నా దయచేసి ఒకసారి చదవండి, బహుశా ఇది మీకు ఉపయోగం కావచ్చు అలా చెప్పి తల్లి చెయ్యి పట్టుకుని బయటకు వెళ్ళిపోయింది. కానీ వెళ్లే ముందు ఆ మేనేజర్తో, మేనేజర్ గారు, మీ ఈ ప్రవర్తనకు పర్యవసానాలను నువ్వు భరించాల్సి ఉంటుంది, జాగ్రత్త అంది. బ్యాంకు మొత్తం ఆమె మాటలతో కొన్ని క్షణాలు నిశ్శబ్దంలో మునిగిపోయింది. ఎటువంటి శబ్దం అస్సలు రాలేదు. మేనేజర్ ఒక్క క్షణం అలాగే ఆగిపోయి మళ్ళీ తిరిగి వెళ్ళి తన సీట్లో కూర్చున్నాడు. అదే కవరు తన ఎదురుగా ఉన్న బల్ల మీద ఇంకా అలానే ఉంది. అయితే ఆ కవరులో తన ప్రపంచాన్ని మార్చబోయే సత్యం దాగి ఉందని అతనికి ఆ నిమిషం తెలీదు. మరుసటి రోజు బ్యాంకులో మళ్ళీ యథావిధిగా జరుగుతూ ఉంది. ఎవరి పనుల్లో వాళ్ళు నిమగ్నమై ఉన్నారు. ఆ మేనేజర్ మళ్ళీ అదే పాత పద్ధతిలో ఉన్నాడు. కానీ ఆ రోజు ఏదో జరగబోతోంది. ముందు రోజు ఎవరినైతే ఆ మేనేజర్ అవమానించాడో వాళ్ళు తిరిగి బ్యాంకుకొచ్చారు. కానీ ఈరోజు పూజ తల్లితో పూజ వచ్చింది. అది కూడా సూట్లో, చేతిలో మెరిసే బ్రీఫ్ కేసుతో పాటు వెంట కొంతమంది అధికారులు కూడా ఉన్నారు. వారిద్దరూ లోపలికి ప్రవేశించగానే బ్యాంకు మొత్తం ఒక్కసారిగా అదిరిపోయింది. పూజ నేరుగా మేనేజర్ క్యాబిన్ వైపు నడిచింది. మేనేజర్ మొదట ఆమెను గుర్తుపట్టలేదు. కానీ దగ్గరకు వస్తున్న కొద్దీ ఆమె ముఖం స్పష్టంగా కనిపిస్తుంది. నిన్న ఎవరినైతే ఆయన అవమానించాడో అదే మహిళ అని ఆయనకిప్పుడు అర్థమైంది. మొదట బాగా భయం వేసింది. వెంటనే భయంతో అతడి క్యాబిన్ నుంచి బయటకు వచ్చాడు. ఆమె నేరుగా మేనేజర్ ముందు నిలబడి, మేనేజర్ గారు, మీ ప్రవర్తనకు పర్యవసానాలను మీరు ఎదుర్కోవాల్సి వస్తుందని నిన్ననే చెప్పాను కదా. మీరు నన్ను మాత్రమే కాదు, నాలాంటి వేలాది మంది సాధారణ పౌరులను కించపరిచేలా ప్రవర్తించారు. దానివలన మీరు శిక్షను ఎదుర్కోవలసిన సమయం ఇప్పుడు ఆసన్నమైంది. ఆ మాటలకు ఆ మేనేజర్కు కోపం వచ్చి, ఇవన్నీ చెప్పడానికి అసలు నువ్వెవరు అని అడిగాడు. అప్పుడు పూజ, ఇది మీ ఇల్లు కాదు, ఇది బ్యాంకు. అయితే మీరు ఇప్పుడు ఏ మాట మాట్లాడకుండా నాతో పాటు వచ్చిన నా లీగల్ అడ్వైజర్ని కలవండి. ఎందుకంటే నేను ఈ జిల్లా DM పూజా శర్మని, అలాగే ఈ బ్యాంకుల్లో 8% వాటాదారును కూడా. మీరు నా తల్లితో చాలా తప్పుగా ప్రవర్తించారు. మీలాంటి వాళ్లకు గుణపాఠం నేర్పాల్సిన సమయం వచ్చింది అని చెప్పింది. ఆ మాటలతో బ్యాంకులో ఉన్న అందరూ ఒక్కసారిగా ఆశ్చర్యపోయారు. డోర్ దగ్గర నిల్చున్న ఉద్యోగులు, కస్టమర్లు, సెక్యూరిటీ సిబ్బంది అందరూ అవాక్కయ్యారు. మేనేజర్ ముఖం ఒక్కసారిగా ఎర్రబడిపోయింది. అతనేమీ అనకముందే పూజా శర్మ మళ్ళీ, మిమ్మల్ని వెంటనే బ్యాంకు మేనేజర్ పదవి నుంచి తొలగిస్తున్నాను. ఇప్పుడు మీ పోస్టింగ్ ఫీల్డ్లో వేయడం జరుగుతుంది. అక్కడ మీరు ప్రతిరోజు సాధారణ ప్రజలను కలుసుకుని నివేదిక ఇవ్వాల్సి ఉంటుంది. పూజా శర్మ బ్రీఫ్ కేసు ఓపెన్ చేసి 2 డాక్యుమెంట్స్ తీసింది. మొదటిది మేనేజర్ యొక్క బదిలీ ఆర్డర్. మీ ప్రవర్తన బ్యాంకు విధానానికి విరుద్ధంగా ఉన్నట్టు మా సర్వేలో తేలింది. మేనేజర్కి ఇప్పుడు చెమటలు పట్టాయి. వణుకుతున్న స్వరంతో, మేడం, నేను తప్పు చేశాను. నేనిప్పుడు సిగ్గుపడుతున్నాను. నేను మిమ్మల్ని క్షమాపణలు చెబుతున్నాను అన్నాడు. పూజా శర్మ ఏమాత్రం కరగలేదు. అప్పుడు పూజ అతడితో, దేనికి క్షమాపణలు చెబుతున్నారు? మీరివన్నీ వేరే వారిని అస్తమించక ముందుకు ఆలోచించుకోవాలి. ఇక్కడికొచ్చే ప్రతి కస్టమర్ని మీరు గౌరవించాలి. అంతేకాని డబ్బున్న వాడిని ఒకలాగా, కారులో వచ్చిన వాడిని ఒకలాగా, సాధారణంగా ఉన్న వాళ్ళని ఒకలాగా చూడకండి. మీరిలా చేసినందుకు నేను కావాలనుకుంటే ఈరోజు మిమ్మల్ని సస్పెండ్ చేసేదాన్ని. కానీ మిమ్మల్ని మీరు మెరుగుపరుచుకోవడానికి నేను మీకు మరొక అవకాశం ఇస్తున్నాను. నేను నెక్స్ట్ టైం వచ్చేసరికి మీరు మెరుగుపడినట్టు నాకు తెలియాలి. అప్పుడే మీ పోస్టు మళ్ళీ మీకు ఇవ్వబడుతుంది. ఆ తర్వాత నేరుగా రోషిని దగ్గరకు వెళ్ళింది. ఇదంతా గమనిస్తున్న రోషిని వెంటనే, మేడం, నన్ను క్షమించండి, నేను పెద్ద తప్పు చేశాను అంది. ఇంకెప్పుడు ఇలాంటి తప్పు చెయ్యను అని చెప్పింది. పూజా శర్మ ఆమె వైపు చూసి, బట్టలు చూసి ఎవరిని చిన్న చూపు చూడకు అంది. ఈరోజు మీరు నేర్చుకున్న పాఠాలను జీవితాంతం గుర్తుంచుకోండి. ప్రతి ఒక్కరిని చూసి వారిలోని మానవత్వాన్ని అర్థం చేసుకోండి. అంతేకాని ఎక్కువ తక్కువ అని కాదు. అలా అయిపోయిన తర్వాత పూజా శర్మ తన తల్లితో కలిసి బ్యాంకు నుంచి బయటకు వచ్చేసింది. ఆమె వెళ్ళిపోయిన తర్వాత ఆ బ్యాంకులో కొన్ని క్షణాలు నిశ్శబ్దం ఆవరించింది. అందరి ఆలోచనలు ఇప్పుడు మారిపోయాయి. ఆ రోజు తర్వాత బ్యాంకులోని వాతావరణం పూర్తిగా మారిపోయింది. ఇప్పుడు ఆ బ్యాంకులో ప్రతి కస్టమర్ గౌరవించబడుతున్నాడు. ఒకరి బట్టలను చూసి ఆయనను పేదవాడు అనకూడదని అక్కడున్న బ్యాంకు సిబ్బందికి బాగా అర్థమైంది. అలా పూజ ఆ బ్యాంకు సిబ్బందికి గుణపాఠం చెప్పింది. ఫ్రెండ్స్, చూశారు కదా, మీకు ఈ స్టోరీ ఎలా అనిపించింది? కమెంట్ బాక్స్లో చెప్పండి. మా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.